తిరుమల విద్యా సంస్థలు విశాఖపట్నం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో I I T, N I T, triple I T, bits లో వన్ థర్టీ వన్ సీట్స్ మరియు అతి తక్కువ మంది విద్యార్థులతో థర్టీ వన్ మెడికల్ సీట్లను సాధించిన విద్యా సంస్థ తిరుమల విద్యా సంస్థలు Visakhapatnam. Fifth, sixth, seventh, eighth, ninth మరియు టెన్త్ క్లాస్ పూర్తి చేసుకున్న విద్యార్థిని విద్యార్థులకు మరియు వారి తల్లిదండ్రులకు J E E advance, J E E mains, NEET పరీక్షలపై అవగాహన సదస్సు నిర్వహించబడును. తేదీ ఈ ఏప్రిల్ నాలుగు శుక్రవారం, ఆర్ తాళవలస హాస్టల్ క్యాంపస్ నందు. మరిన్ని వివరాలకై call triple eight double six nine two zero eight five for online registration Tirumala edu dot com.
పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. ఆయన అలా చేయగలరు, ఈయన చేయలేరు. చంద్రబాబు జగన్కు మధ్య తేడా అదే. కార్యక్షేత్రంలో ఒక వెళ్లి జనాల్లో తిరుగుతూ బాబు, ఒక చోటికి పరిమితమై బయట నుంచే పరిపాలించే జగన్, ఇద్దరి మధ్య ఈ తేడా గెలుపోటములకు కారణం. రాజకీయ అధినేతలకు, రాజకీయ పార్టీల అభిమానులకు, కార్యకర్తలకు, నాయకులకు ఎవరికి ఎలాంటి నొప్పి వచ్చినా సరే కొన్ని నిజాలు మాట్లాడుకోవడం తప్పనిసరి. అలాంటి నిజాల్లో ఒకటే చంద్రబాబు జగన్ పరిపాలన రీతిలో తేడా. నిన్న ఒకటో తేదీన పెన్షన్ సమయంలో ఈ మొత్తం తేడాను క్లియర్గా గమనిస్తుంది రాష్ట్రం. చంద్రబాబులా జగన్మోహన్ రెడ్డి కార్యకర్తలను నమ్మి ఏ పని చేయరు. దానివల్లే ఆయనను ఓటమి ఎదురైందని కొంతవరకు నమ్మొచ్చు. మరోపక్క చంద్రబాబులా పరిపాలన విషయంలో జాగ్రత్తలు తీసుకుని ప్రజలకు వద్దకు వెళ్లిన కీలక సందర్భాలు కూడా చాలా తక్కువే. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పాలన తీరే వేరు. చంద్రబాబు నాయుడు జగన్కు మధ్య పరిపాలనా విధానాల పరంగా చాలా తేడా ఉంది. అధికారంలోకి వచ్చినా తాను ప్రజలతో, పార్టీ కేడర్తో మమేకం కావాల్సిన అవసరం లేదని జగన్ అనుకున్నారు. అందుకే ఆ ఐదేళ్లు ఆయన జనంలో కనిపించలేదు. కేవలం ఎన్నిక సమయంలో మాత్రమే. మళ్లీ ఓట్లు అభ్యర్థించడానికి జనం మధ్య గడిపారు. అప్పటికే చేతులు కాలాయి. ఆ విషయాన్ని జగన్ కనిపెట్టలేకపోయారు. చంద్రబాబు విషయానికి వస్తే తానే మంచి చేస్తున్నానని తెలియాలంటే నేరుగా లబ్ధిదారులకు వెళ్లాలనేది ఆయన పొలిటికల్ ఫిలాసఫీ. అందుకే ప్రతి నెల ఒకటో తేదీన ఎన్టీఆర్ పెన్షన్ల పంపిణీకి ఏదో ఒక ప్రాంతానికి చంద్రబాబు వెళ్తున్నారు. లబ్ధిదారులతో మాట్లాడుతూ వాళ్ళ సమస్యలను అడిగి తెలుసుకుంటున్నారు. వాటి పరిష్కారానికి తన వెంట ఉండే అధికారుల్ని ఆదేశిస్తున్నాడని గమనించొచ్చు. ఇవాళ బాపట్ల జిల్లా చిన్నగంజాం మండలం కొత్తగొల్లపాలెం గ్రామంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ స్వయంగా చంద్రబాబు చేపట్టారు. తద్వారా లబ్ధిదారులు వాళ్ళ కుటుంబ సభ్యులకు చేరువయ్యే ప్రయత్నం చేశారు. అంతేకాదు, సీఎం క్షేత్రస్థాయిలో తిరుగుతున్నారనే భావన ప్రజల్లో సానుకూలత ఏర్పరుస్తుంది. పరిపాలనా అనుభవం కలిగిన చంద్రబాబుకు జగన్ మధ్య ఉన్న తేడా ఇదే. జగన్ పాలనలో వాలంటీర్ల వ్యవస్థను తీసుకొచ్చారు. ఇదే ప్రజలకు వైసీపీని, జగన్ను దూరం చేసింది. ఎటు జగన్ ప్రజల దగ్గరికి వెళ్లరు, కానీ వాలంటీర్ల కారణంగా చివరికి తన పార్టీ ప్రజాప్రతినిధులు, స్థానిక నాయకుల్ని కూడా సంక్షేమ పథకాల లబ్ధిలో భాగస్వాములు చేయలేకపోయారు. అందుకే సంక్షేమ పథకాన్ని వాలంటీర్లు ఇచ్చారే తప్ప వైసీపీ ప్రభుత్వం కాదనే అభిప్రాయం లబ్ధిదారుల్లో ఏర్పడింది. దీంతో వైసీపీ రాజకీయంగా చాలా మూల్యం చెల్లించుకోవాల్సి వచ్చింది. పెన్షన్ పంచడానికి కూడా తానే వెళితే ఇక సచివాలయ వ్యవస్థ, దానికి అనుసంధానంగా వాలంటీర్లు ఎందుకు తీసుకొచ్చినట్లు అని జగన్ ప్రశ్న. తనకు తానే ప్రశ్నలకు దూరమయ్యే వ్యవస్థను తీసుకొచ్చాడని జగన్ గ్రహించలేకపోయారు.
తిరుమల విద్యా సంస్థలు విశాఖపట్నం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో I I T, N I T, triple I T, bits లో వన్ థర్టీ వన్ సీట్స్ మరియు అతి తక్కువ మంది విద్యార్థులతో థర్టీ వన్ మెడికల్ సీట్లను సాధించిన విద్యా సంస్థ తిరుమల విద్యా సంస్థలు Visakhapatnam. Fifth, sixth, seventh, eighth, ninth మరియు టెన్త్ క్లాస్ పూర్తి చేసుకున్న విద్యార్థిని విద్యార్థులకు మరియు వారి తల్లిదండ్రులకు J E E advance, J E E mains, NEET పరీక్షలపై అవగాహన సదస్సు నిర్వహించబడును. తేదీ ఈ ఏప్రిల్ నాలుగు శుక్రవారం, ఆర్ తాళవలస హాస్టల్ క్యాంపస్ నందు. మరిన్ని వివరాలకై call triple eight double six nine two zero eight five for online registration Tirumala edu dot com.
గడప గడపకు తన పార్టీ ప్రజాప్రతినిధులు, నాయకుల్ని జగన్ పంపారు. కానీ పాలనలో వాళ్ళను భాగస్వాములు చేయలేకపోయారన్నది వాస్తవం. గతంలో జగన్ చేసిన తప్పుల నుంచి చంద్రబాబు గుణపాఠం నేర్చుకున్నారు. అందుకు తానే నేరుగా ప్రజల వద్దకు వెళుతూ వాళ్ళ ఇబ్బందులు తెలుసుకుంటున్నారు. ఇదే సందర్భంలో పార్టీ శ్రేణులతో కూడా ఆయన కలుస్తున్నారు. ఇదే గత ప్రభుత్వంలో ప్రధాన లోపం. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు నాయుడికి ఇద్దరికి కూడా ఏజ్ విషయంలో చాలా గ్యాప్ ఉంది. అలాగే పరిపాలన అనుభవం విషయంలోనూ కొంత గ్యాప్ అయితే ఉంది. అయితే ఎప్పుడైనా పరిపాలన విషయంలో అందరి మాటలు తెలుసుకోవడం, అందరితో సంప్రదింపులు జరుపుతూ ముందుకెళ్లడం అనేది ఖచ్చితంగా ఏ ప్రభుత్వానికైనా అవసరం. అధికారం నిలబెట్టుకోవాలంటే ఆచితూచి అడుగులు వేయడం అనేది చాలా ఇంపార్టెంట్. కానీ గతంలో రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో చేసిన పొరపాట్లే గత రెండు వేల పంతొమ్మిది ప్రభుత్వంలో వైసీపీ కూడా చేసింది. ఈ క్రమంలో ప్రస్తుతం చూస్తే కార్యకర్తలు, జనాలు ఇద్దరు చాలా ముఖ్యమే అనేది గుర్తుంచుకోవాలి. అలాగే సలహాదారులు ఎవరైనా అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎన్ని సలహాలు ఇచ్చినా సరే ప్రజల్లో ఏం జరుగుతుంది, ప్రజలు ఏమనుకుంటున్నారు, కార్యకర్తలు ఏమనుకుంటున్నారు, తమ తోటి నాయకులు ఏమనుకుంటున్నారని తెలుసుకోవడం చాలా ముఖ్యం. ప్రస్తుతం చంద్రబాబు నాయుడు ఇదే కంటిన్యూ చేస్తున్నారు. అటు కార్యకర్తలను ఇటు ప్రజల్ని సమానంగా చూసుకుంటున్నారు. ప్రజల్లో ఏం జరుగుతుందో ఆయన ఎటు తిరిగి ఇంటెలిజెన్స్ మీద ఆధారపడతారు కాబట్టి ఆ రిపోర్టులు తీసుకుంటారు. అలాగే కార్యకర్తలు ఏమనుకుంటున్నారనే విషయాన్ని దిగువ స్థాయిలో దిగువ శ్రేణి నాయకులను, అలాగే ద్వితీయ శ్రేణి నేతలని ఖచ్చితంగా అడిగి తెలుసుకుంటారు. ఇలా ప్రతి విషయంలో చంద్రబాబు ఇరవై నాలుగు గంటలు పార్టీ విషయంలో, ప్రభుత్వ విషయంలో ఫోకస్ పెడతారు. కానీ జగన్మోహన్ రెడ్డి అలా కాదు. ఆయన నిర్ణయాలన్నీ కూడా ఏకపక్షంగా ఉంటాయి. సంప్రదించేటప్పుడు ఒకటి రెండు సార్లు ఎవరినైనా సలహాలు అడుగుతారే తప్ప చివరికి ఆయన అనుకున్నదే చేస్తారు. ఇక భవిష్యత్తులో ఆయన జగన్మోహన్ రెడ్డి మారుతారని కోరుకుందాం. అలా మారితే ఆయనకు కూడా ప్రజలు ఇంకో ఛాన్స్ ఇస్తారేమో వేచి చూద్దాం.
తిరుమల విద్యా సంస్థలు విశాఖపట్నం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో I I T, N I T, triple I T, bits లో వన్ థర్టీ వన్ సీట్స్ మరియు అతి తక్కువ మంది విద్యార్థులతో థర్టీ వన్ మెడికల్ సీట్లను సాధించిన విద్యా సంస్థ తిరుమల విద్యా సంస్థలు Visakhapatnam. Fifth, sixth, seventh, eighth, ninth మరియు టెన్త్ క్లాస్ పూర్తి చేసుకున్న విద్యార్థిని విద్యార్థులకు మరియు వారి తల్లిదండ్రులకు J E E advance, J E E mains, NEET పరీక్షలపై అవగాహన సదస్సు నిర్వహించబడును. తేదీ ఈ ఏప్రిల్ నాలుగు శుక్రవారం, ఆర్ తాళవలస హాస్టల్ క్యాంపస్ నందు. మరిన్ని వివరాలకై call triple eight double six nine two zero eight five for online registration Tirumala edu dot com.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.